పెద్ద నాయకుడు ఫోన్ చేస్తే వెళ్ళా, వాళ్ళు తీసుకెళ్ళి చిరంజీవి గారు పరిచయం చేశారు.
హ్మ్.
అట్లా సార్ ఈయనే సత్యాగ్రహి అని రెగ్యులర్ ఆఫీస్కి పంపించేవాడు నేను చిరంజీవి గారికి.
ఈయనే సత్యాగ్రహి. హ్మ్. అదే. కానీ తెలీదు.
మీరు రెగ్యులర్ ఆఫీస్కి వస్తున్నారు కదా అన్నాడు ఆయన. వస్తాను సార్ అన్న. మరి ఇప్పుడు గదిలో రాలేదేంటి? మీతో నాకు పని ఏంటి సార్ అన్న. అక్కడ చూశాడు ఆయన, నీ లక్షల మంది, ఎంత లక్షల మందిలో నువ్వు ఒక్కడే రా, నీతో పని ఏంటి, మీతో పని ఏంటి అని అడిగినట్టుగా అంతే కదా.
ఇదేం ఇట్ట అంటాడు మీతో నాకు పని.
ఇప్పుడు చిరంజీవి గారి దృష్టిలో పడాలని వెళ్ళా, ఉపయోగపడాలని వెళ్ళా అంతే.
అవును. హ్మ్. అదే. అంతే. హ్మ్.
ఈయన ఎమోషన్ కాబట్టి, మన ఎమోషన్ తగ్గ మనిషి కాబట్టి మన కవితలు మాటలు ఏమైనా ఉపయోగపడతాయేమో పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పని ఆయన అట్రాక్ట్ చేయడం కోసం సత్యాగ్రహం పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఒక ప్రాంతంనే చేసింది.
అదే. ఆయన అభిమానం, ఈయన ఎమోషన్ కలిసి కలిసి ఆ!
బట్ ఎమోషను కలగలిసి కలగలిసి నన్ను 6 ఏళ్ల పాటు పార్టీ పనిచేసేలా చేసినాయండి.
అదే. హ్మ్.
దాని యొక్క ఫలితం చూడండి, నేను ఆశించలా, ఏనాడు ఆశించలా, చిన్న పని కూడా నేను చిరంజీవి గారిని అడగలా, అంత పరిచయం ఉన్నా.
అదే. హ్మ్.
అడిగింది ఒకటి చిన్న వేషం అని
అట్లాంటిది ఏకంగా ఆయనతోటి ఢీకొట్టే క్యారెక్టర్ ఇచ్చారు.
ఆ అక్షయ పాత్ర ఇచ్చేసాడు ఆయన. మరి గొప్ప విషయం కదా.
హ్మ్.
అంటే ఎన్ని మెచ్యూరిటీ వచ్చింది ఇప్పటికి 2000
హ్మ్. ఏమై ఉంటది? ఆయన ఎందుకు ఆ పాత్ర అంత పెద్ద పాత్ర ఇవ్వటంలో ఏమై ఉంటది అని చెప్పి తర్వాత అనిపించిందా?
అంటే ఇప్పుడు అతను అడగలేదు, స్వార్థానికి ఇప్పుడు ఉండలేదు.
హ్మ్.
ఫస్ట్ టైం చిన్న వేషం ఇమ్మని వచ్చాడు, చితికిపోయాడేమో అని ఫీలింగ్ కావచ్చేమో నా ఫీలింగ్.
ఓకే.
అంటే చాలామంది కొంచెం దెబ్బతిన్నామని కలరిచ్చారు కదా, ఈడు కూడా ఫైనాన్షియల్గా ఎఫెక్ట్ అయ్యాడేమో పాపం, నా పార్టీ తిరిగానే ఉండొచ్చేమో నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అదేలే.
అయితే నేను ఆయనతో పాటు ట్రావెల్ చేసిన దానికి చాలా గొప్ప విషయమే నాకు తిరిగి బదులు ఇచ్చారు. లేకపోతే అంత గొప్ప జీవితం రాదండి, అంత తొందరగా రాదు.
అదేలే. మీకు ఫస్ట్ ఫస్ట్
అసలు నేను యాక్టర్ అవ్వాలని ఊహలో లేను, సినిమా కోసం ట్రై చేసే ఆలోచన లేను.
హ్మ్.
ఆయన పక్కన కనపడాలనే నేను అడగడం జరిగింది.
హ్మ్.
అది ఒక అదృష్టంగా మారింది, ఆ ఫీలింగ్ అదృష్టంగా మారింది,
అదే. ఆ! సో, అదే ఆ ఒక్కటి మార్చేసింది మీ జీవితం మొత్తాన్ని గమనాన్ని మార్చేసింది.
మార్చేసింది. అది very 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 divine moment అండి.
హ్మ్.
చిరంజీవి గారిని అడిగిన క్షణాలు ఒక అద్భుతం క్షణాలు.
హ్మ్. అదే.
ఆయన మనసులో అప్పటికప్పుడే ఆయన స్పాట్లోనే వినాయక్ గారి వచ్చాడు దగ్గరికి, ఈయన పిల్లలు ఆయన వచ్చారు, చెప్ప అన్నయ్య అంటే వచ్చారు. ఎదురుగా అడిగి ఉన్నప్పటికే, సార్ మీ పక్కన చిన్న వేషం, ఇప్పుడు ఆర్టిస్ట్ ట్రై చేస్తున్నాను అన్నయ్య, మీ పక్కన ఒక్క షాట్లో నిలబడిన చాలు, నేను ఫ్రేమ్ కట్టించుకుంటా అని చెప్పాను. వినయ్ దీంట్లో మంచి వేషాలు ఉన్నాయి అడిగేశాడు ఆయన. ఆయన కంగారు పడ్డాడు. ఆయన ఏదో మాట్లాడదాని వస్తే ఈయన ఎదురు ప్రశ్న కొత్త చేశారు.
ఏం చెప్పాలో ఆయనకి తెలిసి ఉండదు.
ఆయన తెలియక ఆయన అర్థమైపోయింది వినాయక్, ఈడావిడ వచ్చాడు గొట్టంగాడు, ఆయన పిండుతున్నాడు ఆయన్ని అని చెప్పని
<laughs> ఆ! నాకు ఇప్పుడు నా మీద పడింది అంతా ఏమి ఇవ్వాలి అసలు?
నా మీద పడిన బాధ నీకు ఈయన నేను చెప్తానండి మీకు, నేను చెప్తాను అంటున్నాడు ఆయన.
అప్పటిదాకా మీ మీద అసలు ఆయనకి ఏం లేదు అసలు.
ఎవరికి?
వినాయక్‌కి.
వినాయక్ లేదు, ఎవరు మాట్లాడుతాను అనుకున్నారు, సడన్గా అడిగేసరికి అర్థమైపోయింది ఈయన వేషం అడిగి ఉంటాడు, ఈయన ఏంటని అడుగుతున్నాడు.
అదే. అదే. హ్మ్. ఆయన ఆల్రెడీ అందరూ ఫిక్స్ చేసుకొని ఉంటాడు కదా! అప్పటికే వినయ్ ఆర్టిస్టులు అందరూ ఫిక్స్ చేసుకొని ఉంటాడు క్యారెక్టర్‌లకి.
ఎవరు? వినాయక. మరి అదే చేస్తున్నారు, మన పాత్ర చేసారో తెలియదు.
హ్మ్.
బట్ ఈయన అడిగేసరికి నేను చెప్తానండి, నేను చెప్తాను, నీకు ఎల్లరాయన అన్నట్టుగా ఆయన హెడ్ నాడింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తానండి అని అంటాం, కాస్త ఉండమని నేను చెప్తానండి అంటే ఇప్పుడు లేచి దిగేయండి, ఇక
అదే. అదే. ఆ! పోరా నువ్వు. <laughs>
లేచి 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 వెళ్ళిపోమనే కదా.
ఎడిటింగ్ చూసుకోండి. ఆ! ఆ!
ఆ చిన్న చిన్న బాడీ లాంగ్వేజ్ కదా మన మైండ్ని తెలియజేసేవి.
అవునవును.
నేను చెప్తానండి అంటే ఇటు అన్నానంటే నెక్స్ట్ ఏంటి ఇక మాట్లాడతాకి I'm willing to talk with you again.
హ్మ్.
నేను చెప్తానండి అన్నానంటే మీరు సర్దుకోవచ్చు పెట్టే బేడని.
హ్మ్. సర్దుకోండి అది. హ్మ్.
వినాయక్ గారు ఎక్స్ప్రెషన్ అర్థమైపోయి నేను సార్ మీరు కో డైరెక్టర్ పుల్లారావు గారు నా పరిచయం అండి, నేను ఆయనతో టచ్లో ఉంటా సార్ అన్న.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్లీ చిరంజీవి గారు, మహేష్ నువ్వు వాళ్ళతో వీళ్ళతో టచ్లో ఉండడం కాదు, ఈయనతో టచ్లో ఉన్నారు. ఈ పక్క ఎవరు వాకడప్పారావు గారు.
ఓకే. <chuckles> ఆ!
చూడండి అంత అంత స్పీడ్గా రియాక్ట్ అయ్యారు చిరంజీవి గారు. అంత గొప్ప లక్షణం, గొప్ప టైం అది నాకు.
హ్మ్. అంటే మళ్ళీ అట్టా ఉంటే మళ్ళీ ఇది మిస్ అయిపోద్దేమో మళ్ళీ తనకి.
టకటకటక 2 నిమిషాల్లో ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయింది.
ఆ! అదే మొత్తం.
విశ్వంలో
విశ్వంలో <laughs> బటన్ నొక్కేసారనమాట.
నీకు ప్రోగ్రాము బటన్ నొక్కేశాడు ఆయన. నీకు ప్రోగ్రాము ఈయన చెప్తాడు, నీ నెంబరు అప్పారావుకి, అప్పారావు మహేష్ నెంబరు మీ నెంబరు ఆయనకి ఇవ్వండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకేంటి ఇద్దరట్ట ఉన్నారు శంకు చక్రాల్లాగా చిరంజీవి గారు పక్కన. ఇంకేంటి అన్నారు. ఇక నేను బిత్తరపోయా ఈ స్పీడ్కి. ఏం లేదన్నయ్య వెళ్ళు అంతే.
హ్మ్.
3 days నాకు కాల్ వచ్చింది.
హ్మ్.
ఇదేం చెప్తారండి అసలు నేను ఎంత సీరియస్ నాకు తెలియదు. నేను కాదు 100% నేను హార్డ్ డ్రీమ్స్లో కూడా నేను యాక్ట్ అవ్వాలి లేదు నాకు.
అదే. హ్మ్. అదే. అంటే మనం ఏమాత్రం ఊహించని ఒక్కోసారి జరుగుతాయి అంటాయి కదా! ఒక రకంగా మీ దాంట్లో మిరకిల్ జరిగిందని అనుకోవాలా?
మిరాకిల్ అది.
హ్మ్.
భగవంతుడు ఇది రాసిపెట్టాడు జీవితాన్ని, అదే జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన నేను సరదాగా అడగటం, సరదాగానే నేను ఆయనతో సీరియస్గా మాట్లాడే కానీ బట్ నేను యాక్టర్ అవ్వాలని ఉద్దేశంతో అడగల.
హ్మ్. అదే.
సినిమా హిట్ అయిన తర్వాత కూడా సక్సెస్ అయ్యి నా పోర్షన్ కూడా జనాంతా గుర్తించి ఏం చేసావని మెచ్చుకున్నా సరే యాక్టర్ అవ్వాలని అనుకోవాలా.
హ్మ్.
వెంటనే జనవరిలో రిలీజ్ అయితే ఫిబ్రవరిలో కాల్ వచ్చింది మైత్రి ఆఫీస్ నుంచి, సుకుమార్ గారు ఒకసారి రమ్మంటున్నారు అని.
హ్మ్.
సుకుమార్ గారితో మీటింగ్ అయిన తర్వాత నాకు అర్థమైంది డెస్టినీ, భగవంతుడు మనకి ఈ జీవితం రాసిపెట్టాడు.
అదే.
ఇక శాశ్వత జీవితం బిల్డర్ కాదు, యాక్టరు, ఈ వ్యాపారాలు చేయొద్దు.
కాదు. <laughs> ఆ! ఆ!
అది ఎంత అవకాశం రావటం ఏంటి, సమంత ఫాదర్ అయిపోవడం ఏంటి, చిన్న వేషం ఆయన అట్ట అయిపోవడం ఏంటి, ఎన్ని మిరాకిల్స్ అండి.
హ్మ్. అదే. అంతే గదా! ఒకవేళ అదొచ్చినా గాని దాంతోటి ఆ క్యారెక్టర్ తోటి అయిపోతది. చాలామందికి అట్టాగే అవుతాయి.
అంతే
మొదటి సినిమాలో ఏదో వచ్చినా గాని తర్వాత ఇక ఎవరు ఎవరులో అన్నట్టు చాలామంది పట్టించుకో కూడా చాలామంది పోయారు అట్లా.
అంతే పోవచ్చు. అవును
ఎంతమంది యాక్టర్లు ఈరోజు మనం సినిమా చూస్తుంటే ఈ యాక్టర్ ఎక్కడున్నాడు ఇప్పుడు అసలు అనిపిస్తుంటది.
అవును.
కానీ మీకు మాత్రం టక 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 అట్లా వచ్చేసింది అంతే.
అంటే అంటే మరి ముక్కోటి దేవతలు ఉన్నారు అక్కడ.
హ్మ్. లేకపోతే బిల్డ ఈ యాక్టర్ కాస్త అసలు
3 కోట్ల రోజులు ఆ భూమిని పెడతా రెడీగా ఉన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క పూట అన్నదు
కర్చీఫ్‌లు వేసేవాళ్ళు ఎంతమంది ఉండారు?
కర్చీఫ్‌లేసేవాళ్ళు.
అట్లాగూ అవి సామాన్యంగా అది డెస్టినీ అండి.
హ్మ్.
అది అట్లా జరుగుతున్నాయని కూడా అట్లా జరుగుతున్నాయి ఇన్సిడెంట్స్.
అవును. హ్మ్. అవును.
16 మందిని చూసిన తర్వాత ఎవరు నచ్చకపోతే 17 వ్యక్తికి నన్ను పిలిపించి నచ్చారు జాంబిరెడ్డి.
హ్మ్.
ఫస్ట్ మెయిన్ విలన్ అది. అప్పటికి 16 మంది చూసి రిజెక్ట్ చేశారు, వద్దు వద్దు వద్దు.
మీకంటే ముందు 16 మందిని చూసాను. ప్రశాంత్ వర్మ.
ప్రశాంత్ వర్మ చెప్పే ఆయన కాంప్రమైజ్ కాడు.
హ్మ్.
17 వ్యక్తిగా ఇక ఈయన కోటెక్ట్ విజయ్ రంగస్థలంలో అండి తాగుబోతు చేశాడు.
హ్మ్. హ్మ్.
గద్దలకొండ గణేష్నేమో ఒక కొండోళ్ళగా చేశాడు, భలే చేశాడు వెరైటీగా.
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారితోనేమో ఇచ్చేశాడు అని 3 స్టిల్స్ చూపించి నా ఫేస్బుక్లో తీసి చూపించి, ఖచ్చితంగా ఇతను స్టేజ్ యాక్టరు, వాయిస్ బాగుంటుంది, పర్సనాలిటీ ఉంది, సార్ మనం మేకప్ టెస్ట్ చేసి చూద్దాం, లాస్ట్ ట్రయల్స్ అంటే సార్ పిలిపించు అంటే నన్ను పిలిపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఎత్తుక్కుని ఎత్తుకుని వచ్చిన అవకాశమే కదా.
అదే అంతే గదా!
ప్రశాంత్ వర్మ గారు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామంటే ప్రశాంత్ వర్మ గారు ఎవరండి అని అడిగాను నేను.
హ్మ్.
దెమ్మ తిరిగి ఉంటుంది అవతల మా విజయ్కి తిరిగింది. ఎందుకంటే ఫస్ట్ హలో నాగమహేష్ గారండి, ప్రశాంత్ వర్మ గారు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామండి.
హ్మ్.
ప్రశాంత్ వర్మ ఎవరండి? మనం మీరు ఆ సినిమా చూసారా? మాట్లా వాయిస్ ఆ సినిమా డైరెక్టర్.
ఆ!
మీరు కలికి చూసారా?
హ్మ్.
చూశానండి, నేను దిగుతున్నా వాయిస్ జారుతున్నాం ఆమలాగా.
అదే. ఆ డైరెక్టరు. ఆ సినిమా డైరెక్టర్.
ఆయన కరుడు కడుతున్నాడు అక్కడ ఆ డైరెక్టరు.
ఆ! హ్మ్.
మూడో సినిమా ఒకటి చేస్తున్నాం, చిన్న సినిమా, చిన్న పాత్ర ఉంది, ఒకసారి వస్తారు ఆఫీస్కి.
హ్మ్. హ్మ్.
సార్ ఆ సినిమా డైరెక్టర్ అయితే ప్రశాంత్ వర్మ గారు వచ్చి నిలబడమంటే నిలబడతా, అంత బాగా నచ్చాడు నాకు, అంత క్రియేటివ్ డైరెక్టరు, చాలా నచ్చింది సినిమా నాకు, ఎప్పుడప్పుడు వస్తానండి నన్ను.
హ్మ్. హ్మ్.
చిన్న పాత్ర చిన్న పాత్ర వెళ్తే గంట సేపు మేకప్ చేశారు.
హ్మ్.
చేస్తే నేను ఈ చిన్న పాత్ర అంటారు ఎంత బిల్డప్ ఏంటారు బాబు, సరే అంత బిల్డప్ చిన్న పాత్ర అనుకున్నా. తీరా అయిపోయిన తర్వాత ఓకే సూపర్ సూపర్ అని నేను అంటున్నాడు. సార్ డైలాగ్ చెప్పమంటారా అన్న, అక్కర్లేదని అన్నాడు.
హ్మ్. ఓకే.
ప్రశాంత్ వర్మ అక్కర్లేదన్నాడు.
హ్మ్.
మళ్ళీ మేకప్ అని తీసి చాలా హ్యాపీ సార్ మీతో వర్క్ చేయటం, మీ ఆర్ట్ చూసిన థ్రిల్ అయ్యాను, ఆ థాట్ కూడా అద్భుతంగా ఉంది, చాలా బాగా నచ్చింది అని చెప్తున్నా.
హ్మ్.
చెప్పింది అది ఎప్పుడు సార్ షూటింగ్ స్టార్ట్ అవుతుందన్న. ఆల్రెడీ 65% అయిపోయిందండి అన్నాడు. 65% అయిపోయిందా? అంటే చిన్న పాత్ర అంటే వచ్చిపోయే పాత్ర నేను.
ఆ! అదే. ఆ!
అందరికి దీంట్లో చిన్న పాత్ర అంటే వచ్చా సార్ అని అన్న. 16 మంది చూశానండి ఇప్పటి వరకు. ఇక హిందీ వాళ్ళకి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో విజయ్ మీ ఫోటో చూపించాడు, లాస్ట్ టైంగా మిమ్మల్ని రమ్మన్నాం, సూపరు సెట్ అయ్యారు, ఇందులో మీ చిన్న పాత్ర కాదు మెయిన్ విలన్ అన్నాడు.
హ్మ్.
మెయిన్ విలన్ సార్ అన్న, హీరోయిన్ ఫాదరు మెయిన్ విలను, ఇక మీ పోర్షనే మేము మీ చుట్టూ సీన్సే మేము చేయాలి ఇప్పుడు, మిగతా అయిపోయింది, మీ ఈ ఆర్టిస్ట్ దొరక మేము ఆగామని అక్కడి నుంచి ఒక నెలలో నా వర్క్ అంతా చేశారు.
హ్మ్. మిగతాయన్నీ అయిపోయినాయి. హ్మ్. హ్మ్.
అది మంచి ఎక్స్పీరియన్స్.
హ్మ్. అట్లా డెస్టినీ అనేది మీకు
జస్ట్ డ్రైవ్ చేసింది, తీసుకెళ్తా ఉంది.
ట్రై చేస్తా వస్తుంది. హ్మ్.
అలా నేను grateful to the time, grateful to the Chiranjeevi garu and all the directors who have given me the very good characters.
హ్మ్.
అట్లా
మీరు అభిమానించే యాక్టర్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు కదా! ఎవరి నుంచైనా మీ చూసి బాగా చేసావు అబ్బాయి మహేష్ అని చెప్పేసి అన్నవాళ్ళు ఉన్నారా? హీరోలు కాకుండా?
భరణి గారు అట్లా మెచ్చుకున్నారండి.
ఆ!
భరణి గారితో నేను భజే వాయువేగం మంచి చేశాను. ఆయన ఆక్రమించుకుంటే ఆ భజే వాయువేగం చూసి మన మురళీశర్మ గారు మెచ్చుకున్నారు.
హ్మ్.